ఈ నెల ఇరవై ఏడున జరుగుతున్నటువంటి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ అండ్ నిజామాబాద్ జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో సుమారు ముప్పై ఆరు సంవత్సరాల పాటు ఉపాధ్యాయ అధ్యాపక గురుకులాల కోసం సేవ చేసి, ముఖ్యంగా ఈ ఆరు సంవత్సరాలలో అనేక సమస్యల మీద శాసన మండలిలో వాయిదా తీర్మానాలు ప్రవేశపెట్టడమే కాకుండా గలమెత్తినటువంటి వ్యక్తి శ్రీ Kura Raghotham Reddy గారు. ఒక విద్యావంతుల కుటుంబం నుంచి రావడమే కాకుండా ముప్పై సంవత్సరాలు క్షేత్రస్థాయిలో అంటే ప్రతి ప్రభుత్వ బడిలో ఉన్నటువంటి టీచర్లకు ఆ బడిలోకి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఆకలింపు చేసుకొని గత రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్సీగా ఎన్నిక కాబడి ఈ ఆరేళ్లలో అనేక విషయాలపై స్పష్టంగా శాసన మండలిలోనే కాకుండా వివిధ తనకు దొరికినటువంటి వేదికల్లో ఉపాధ్యాయుల పక్షాన, అధ్యాపకుల పక్షాన నిలబడమే కాకుండా ఈ విద్యా వ్యవస్థ ఏ విధంగా అయితే పటిష్ట పడితే బీద విద్యార్థులకు విద్య అందుతుందనే విషయాన్ని కూడా ప్రస్తావించినటువంటి వ్యక్తి. ముఖ్యంగా గత పదేళ్ల కాలంలో వినే ప్రభుత్వం లేకుండే, పెడచెవిన పట్ట పెడచెవిన పెట్టే ప్రభుత్వం ఉండే. మరి వాళ్ళ గత పదిహేను నెలలుగా కొత్త ప్రభుత్వం, వినే ప్రభుత్వం రాగానే మా సోదరులు రఘోత్తం రెడ్డి గారు అనేక సార్లు నేను వెళ్ళిన దానికంటే ఎక్కువ సార్లు గౌరవ ముఖ్యమంత్రి దగ్గరికి, కన్సర్న్ మినిస్టర్స్ దగ్గరికి, సెక్రటరీల దగ్గరికి వెళ్ళి ఈరోజు రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా భాషా పండితుల పీఈటీల అప్గ్రేడేషన్ అయితేనేమి, గురుకులాల్లో ఉన్నటువంటి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్, ఆ తర్వాత నియామకాలు చేపట్టే ప్రక్రియకు వీరే శ్రీకారం చుట్టడం. అంతేకాకుండా చాలామంది గజెటెడ్ హెడ్ మాస్టర్లు అందరూ కూడా రెండు వేల ఇరవై మూడులో ఈ జోన్ కింద ప్రమోషన్స్ తీసుకున్నప్పుడు వాళ్లకు దగ్గరుండి వాళ్ళ యొక్క అన్ని సమస్యలను తీర్చినటువంటి వ్యక్తి. కస్తూర్బా గాంధీ స్కూల్లో పనిచేస్తున్నటువంటి సోదరిమణుల పే స్కేల్స్ విషయంలో కూడా ఒకటికి రెండు సార్లు వీరు అసెంబ్లీలో అంటే శాసన మండలిలో ప్రస్తావించడం, గురుకుల సమస్యల మీద కూడా ఆ అలుగు వర్షిణి గారైతేనేమి, గతంలో ఉన్నటువంటి నెకోలస్ గారు అయితేనేమి, సీతాలక్ష్మి గారు, శరత్ గారిని తరచుగా వారు కలుస్తుండడం, నాకు ఒక ఏడెనిమిది సంవత్సరాలుగా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తే కాకుండా వినే ప్రభుత్వమైనటువంటి రేవంత్ రెడ్డి గారి దగ్గర మేమిద్దరం కూడా చాలాసార్లు కలిసి ప్రాతినిధ్యాలు చేయడం, వీళ్ళలో ఉన్నటువంటి ఒక తపన, ముప్పై ఏళ్ళు ఉపాధ్యాయుడిగా పనిచేసిన, ఆరేళ్ళు ఇక్కడ పనిచేసిన, ఇప్పటికీ ఇంకా మా ఉపాధ్యాయులకు తీరని సమస్యలు ఉన్నాయి. శాశ్వత పరిష్కారం మన యొక్క సర్వీస్ రూల్స్ తీసుకురావాల్సి ఉంది, సిపిఎస్ విధానాన్ని రద్దు చేయించాల్సి ఉంది, గురుకులాల్లో మోడల్ స్కూల్స్లో జీరో వన్ జీరో కానీ హెల్త్ కార్డ్స్ ఇప్పించాల్సి ఉంది, అదేవిధంగా పే స్కేల్స్ కూడా ఇప్పించాల్సి ఉంది. గతంలో మూడు వందల పదిహేడు జీవో తీసుకొచ్చినప్పుడు కూడా వీరి గొంతు ఏ బాగా పెకిలించినప్పటికీ కూడా అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదు. ఆ ప్రభుత్వం పట్టించుకోకుంటే వివిధ వేదికల ద్వారా కూడా నష్టపోయినటువంటి వాళ్ళని ఓదార్చడం, ఇవన్నీ వీరు చేసినటువంటి అంశాలు. అదేవిధంగా టీచర్లకు నెలవారీ పదోన్నతులు పునరుద్ధరించడానికి లేదా సంవత్సరానికి ఒకసారి బదిలీలు జరగడానికి కూడా గౌరవ Kura Raghotham Reddy గారి యొక్క సేవలు ఉపాధ్యాయ లోకానికి అవసరం. వారికి అనుభవం ఉంది, వారికి ఒక విజన్ ఉంది. గత ఆరేళ్లు కాకుండా అంతకుముందు కూడా ఓ పదిహేనులో పదిహేను ఏళ్ళలో ఒక సంఘంలో నాయకుడిగా కూడా టీచర్లకు సేవ చేయడమే. నాయకుడు అంటే ఏముండదు, సేవ చేయడమే. మరి ఆ సేవ చేసినటువంటి వ్యక్తికి ఇలా ఒక విజన్తో వస్తూ ఉన్నాడు. మరి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ మరియు మెదక్ జిల్లాల ఉపాధ్యాయులను, అధ్యాపకులను, గురుకులాల అధ్యాపకులను చేతులెత్తి వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను నల్గొండ, ఖమ్మం, వరంగల్లో కూడా ఇదే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక్కసారి ఆలోచించండి, మీరు వేసే ఓటు మీ వృత్తికైనా పనికి రావాలి, లేదా మీరు పనిచేసే విద్యారంగానికైనా పనికి రావాలి. కానీ మీరు వేసే ఓటు ఒక రియల్టర్కో, ఓ భూ కబ్జా కోరులకో, లేదా ప్రైవేటు స్కూళ్ళు పెట్టి యాజమాన్యాల పేరు చెప్పి కోటాను కోట్ల రూపాయలు ఇవాళ కొంటుంటాం, మేము కొంటున్నాం, పదివేల ఓట్లను ఓటుకు ఐదు వేలు పదివేలను కొంటున్నామని మన ఓటు విలువను దిగజారుస్తున్నటువంటి వ్యక్తులకు ఒకసారి ఆలోచన చేయండి. అసలు ఉపాధ్యాయ వృత్తే వద్దనుకొని పోయి రియల్ ఎస్టేట్ చేసినటువంటి వ్యక్తి ఈరోజు ఉపాధ్యాయుల సమస్యల గురించి మాట్లాడతాడంటే ఇప్పుడు ఎట్లా నమ్ముతారో ఉపాధ్యాయులారా ఒకసారి ఆలోచన చేయండి. నిత్యము ఆరు ముప్పై ముప్పై ఆరేళ్లుగా ఉపాధ్యాయుల్లో మమేకమైనటువంటి వ్యక్తి, ప్రతిరోజు రెండు మూడు వందల కిలోమీటర్లు ప్రతి ఉపాధ్యాయుడికి ఆపదైనా, ప్రతి ఉపాధ్యాయుడి ఇంట్లో శుభకార్యమైనా అశుభకార్యమైనా నేనున్నా మీకు ఒకటి కానీ వెళ్ళినటువంటి Kura Raghotham Reddy గారి గుణగణాలు నచ్చి మాత్రమే నేను ఇవాళ ఈ నాలుగు జిల్లాల ఉపాధ్యాయులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను నా వ్యక్తిత్వం, నా పోరాటం మీకు తెలుసు కాబట్టి అన్నీ ఇప్పటిదాకా జరిగినటువంటి విషయాలను పరిగణలోకి తీసుకొని ఎక్కడైనా ఒకటి రెండు పొరపాట్లు అవి కూడా వీరివి కావు, గత ప్రభుత్వం వినకపోవడం వల్ల జరిగిన పొరపాట్లను కూడా మీరు మన్నించి సంపూర్ణంగా యావత్తు ఉపాధ్యాయ అధ్యాపక గురుకులాల లోకం Kura Raghotham Reddy గారికి మొదటి ప్రాధాన్యత ఓటు ఇవ్వాల్సిందిగా నేను ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా వినమ్రంగా వేడుకుంటున్నాను.